వాగీశాద్యాः సుమనసः సర్వార్థానాముపక్రమే జమ్నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ శారదాంబాయై నమః. పురా ద్రావిడదేశే తు అంగనా కాచిదప్యభూత్ సుతబంధు విహీనా సా సదా భిక్షాన్నజీవిని న సంస్కృతాన్నమల్పం చ భుక్తం పర్యుషితాశన పరపాకరతా నిత్యం నిత్యం కుట్టణపేషణి క్రయ విక్రయిణీ రాజన్నార్జితా భుక్తశేషతగా. దీపదానము యొక్క వైశిష్ట్యాన్ని గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు చెప్పి ఈ దీపదానము యొక్క ఫలాన్ని గురించిన ఒక ఉదాహరణ భాగంగా కథాంశాన్ని వివరించబోతున్నారు. జనక మహారాజా, పూర్వము ద్రావిడ దేశంలో ఒకానొక వృద్ధురాలైన స్త్రీ ఉండేదయ్యా. ఆమెకు సుతా బిడ్డలు కానీ బంధు బంధువులు కానీ ఎవ్వరూ లేరు. ఎప్పుడూ వారింట్లో వీరింట్లో అంతో ఇంతో అన్నం తెచ్చుకుని భిక్షాటన చేసి భిక్షాన్నంతో భోజనానికి పొట్ట పోషించుకునేది. నా సంస్కృతాన్నం అల్పంచ, చక్కగా శుభ్రంగా వండి భగవంతునికి నివేదనం చేసిన అన్నము ఏనాడు తినేది కాదు. వారు తినంగా మిగిలిందో వీరు తినంగా మిగిలిందో పెడతారు కానీ దేవతార్చనం చేసి శుద్ధాన్నాన్ని ఎవరు పెడతారు ఈమెకు? అందువలన వారింటికి వీరింటికి వెళ్ళినప్పుడు సంస్కృతాన్నాన్ని కొంచెం కూడా తినేది కాదు. పైగా పొద్దునన్నం సాయంత్రం, సాయంత్రన్నం మర్నాడు పొద్దున, ఇలా పరుషితాన్న భోజనం చేసేది. పరపాక రత, వారింట్లో భోజనం చేద్దామా వీరింట్లో భోజనం చేద్దామా, వారింట్లో గొడుగవుతుందా వీరింట్లో పెళ్ళి అవుతుందా వీళ్ళింట్లో తద్దినమవుతుందా, ఆ రోజు వాడు పిలుస్తారు కాలక్షేపం అయిపోతుంది. ఇలాంటి లక్షణాలతో ఎవరింటిలోనో భోజనం చేసేదే గాని తన ఇంటిలో అంత వంట చేసుకొని భోజనం చేసేటువంటి పరిస్థితి ఉండేది కాదు ఆ ముసలమ్మకు. నిత్యము కుట్టన పేషణి గుడ్డలు కుడుతూ ఉండేది, వాళ్లకు సహాయకంగా పేషణి పిండి విసురుతూ ఉండేది, దానికోసం డబ్బు తీసుకుంటూ ఉండేది, కొన్ని వస్తువులను కొంటూ ఉండేది, కొన్ని వస్తువులను అమ్ముతూ ఉండేది. ఈ క్రయ విక్రయాదుల వలన సంపాదించిన సొమ్ములో తినగా మిగిలినటువంటి దానంతటినీ కూడా దాచిపెడుతూ ఉండేది. సరే, చేయవలసినటువంటి పాపాలు ఇలా చేసింది అనుకోండి, పుణ్యాలు ఏవైనా చేసిందా విచారించారు. నధ్యాతం విష్ణుపాదాబ్జం నశ్రుతాఘరి సత్కథ నగతా పుణ్యతీర్థారి నోపోష్యం విష్ణువాసరి ద్రవ్యము నానావిధం భూప సంచితం బహుళంతయా నచోపకారము నోదానము నకృతము స్వాత్మభోజనం. భగవంతుని యొక్క దివ్యమైన పాదారవింద ద్వంద్వాన్ని ఏనాడూ మనస్సులో తలుచుకునేది కాదు. భగవంతుని యొక్క దివ్య సుందరములైనటువంటి కథలను ఏనాడూ చెవులతో వినేది కాదు. పుణ్యతీర్థయాత్రలకు వెళ్ళేది కాదు. ఏకాదశ్యాదుల యందు ఉపవాసమాచరించేది కాదు.
సొమ్ము సంపాదించడం దాచిపెట్టడం, సంపాదించడం దాచిపెట్టడం, ఇదే లక్షణంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నది. ఇతరులకు ఏ కొద్దిపాటి ఉపకారము చేసేది కాదు, ఇతరులకు కొంచెం కూడా దానం ఆచరించేది కాదు. ఇన్ని మాటలు ఎందుకయ్యా మహారాజా? ఒక్క మాటలో చెప్పాలంటే తన భోజనం తాను చేసేది కాదు, వారినో వీరినో ముష్టడిగి తెచ్చుకొని భోజనం చేసేది. ఇట్టి స్థితిలో జీవితాన్ని గడుపుతున్నది. ఇత్తమజ్ఞాన సంపన్నాం ఆగ కశ్చిద్విజోత్తమ దైవయోగాత్ సమాయాత శ్రీరంగం ద్రష్టుమిచ్చయ స విప్రవర్యస్తాం దృష్ట్వా పాపబుద్ధిముపాశ్రితాం అధాఘ కృపయా రాజన్ సర్వభూత దయానిధి. ఇలా అజ్ఞానంలో కొట్టుమిట్టులాడుతూ, అంటే ఈ పని చేస్తే మంచిది అని చెప్పేవాడు లేరు, ఎవరూ చెప్పలేదు గనక తనకు వినే సంస్కారము లేదు, అలాగనే తను అజ్ఞానంలో కొట్టుమిట్టులాడుతున్నది. అనుకోకుండా ఒక దారి వెంట ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్ర శ్రీరంగంలో స్వామి దర్శనం చేద్దామని ఒకానొక బ్రాహ్మణుడు బయలుదేరి వెడుతూ ఉన్నారు. ఈమెను చూచారా, ఊర్లో ఎందుకు దిగాడో, ఈమె అదృష్టం బాగుండి. వెంటనే ఆమె చేస్తున్నటువంటి దుష్కృత్యాలన్నింటినీ చూచారు. అయ్యో పాపంతో ఉన్నదే, ఈమెను ఎలాగైనా ఉద్ధరించాలి అని దయగలిగినటువంటి వాడే. ఎందువల్లంటే సర్వభూత దయానిధి, లోకంలో ఎవరు కనపడ్డా వాడు సుఖంగా ఉండాలని కోరుకునేవాడే. సుఖమంటే ఇహలోక సుఖం మాత్రమే సుఖం కాదు. ఓ వంద రూపాయలు ఇస్తే రెండు పూటలు తింటాడు, కానీ పరంలో కూడా సుఖపడాలి వీళ్ళు ఈ ప్రాణులు అనే దయారసం కలిగినటువంటి మహానుభావుడు కనుక ఆయన అంటున్నాడు, వక్ష్యామి సాంప్రదం మూఢే మద్వాక్యమవధారయ దుఃఖాద్ దుఃఖమయో దేహగత్వన్మాంస అస్థి సమన్వితః దుఃఖాగారోప్యయం మూఢే భూతైః పంచభిరన్వితః దేహావసానే తేజాంతి పంచభూతా పృథక్ పృథకు. మూర్ఖురాలా, చాలా అజ్ఞానంలో పడి కొట్టుమిట్టులాడుతున్నావు నీవు. నీకు ఒక ఉపాయం చెబుతా, జాగ్రత్తగా విని ఈ విషయాన్ని. ఈ దుఃఖం కోసం దుఃఖమును దుఃఖమును అనుభవించడానికి చేసిన కర్మ వలన దుఃఖం అనుభవించేందుకోసం ఈ దేహం ఏర్పడింది. ఏమున్నది ఇందులో? చర్మం ఉన్నది, మాంసం ఉన్నది, బొమికలున్నాయి. ఈ బొమికల పోగు ఇది దుఃఖాగారహ అయం. ఈ శరీరం అనేటువంటిది దుఃఖాలు అనుభవించడం కోసమే ఏర్పడినటువంటిది. కాస్త నీరు, కాస్త నిప్పు, కాస్త గాలి, కాస్త ఆకాశం, కాస్త మన్ను, ఇవి కలిస్తే ఈ శరీరం అయింది. ఈ శరీరం పడిపోగానే పంచభూతాహ పృథక్ పృథకు, నీరు నీరులో, నిప్పు నిప్పులో, గాలి గాలిలో, ఆకాశం ఆకాశంలో, మన్ను మన్నులో కలిసిపోతుంది. కానీ ఇందులో శేష పదార్థం మిగిలేదంటూ ఏమీ లేదు. చూడండి, ఒక కుండ ఉన్నది, మట్టితో తయారు చేశాం, ఆకారం వేరు పక్కన పెట్టాం, దాన్ని పగలగొట్టాం, పొడుం చేశాం, మళ్ళీ మట్టిలో కలిసిపోవాల్సిందేగా. ఈ శరీరం యొక్క స్థితి కూడా కాస్త నీరు, కాస్త నిప్పు, కాస్త గాలి, కాస్త ఆకాశం, కాస్త మన్నుతో కూడినటువంటిది తయారైంది. తయారైంది మళ్ళీ తిరిగి ఆ నీరు నీరులో, నిప్పు నిప్పులో, పంచభూతముల పంచభూతముల ఎందే కలిసిపోతాయి. ఎంత బుద్భుతమైనటువంటిదంటే యథైవ దేహగలవౌ దేహవలభౌ నాశము యాంచుద బిందవఘ.
జల ఉద్భుతవద్దే గగనాశమాయాతి నిశ్చితం. ఒక ఇంటి చూరున్నది, వర్షాకాలం వస్తున్నది, వర్షాకాలంలో వర్షపు బిందువులు పడుతున్నాయి. పడినప్పుడు ఏమవుతుందంటే ఆ చూరు వెంట వరుసని కాల్వలాగా ఏర్పడుతుంది. వర్షం కురవడం వలన నీళ్లు ఏర్పడతాయి. వర్షమంతా వెలిసిన తర్వాత ఆ చూరులో మిగిలినటువంటి శేషజలం ఉంది, బిందువులు బిందువులుగా పడుతుంటుంది. ఈ నీళ్లలో ఆ బిందువు పడగానే అదేమవుతుందంటే చప్పున బుడగలాగా వస్తుంది. ఆ బుడగ ఎంతసేపు ఉంటుంది? ఇంకో బుడగ వచ్చి దాన్ని, ఇంకో వాన బిందువు వచ్చి దాన్ని ఎత్తున పడేదాకా ఉంటుంది. అంతవరకు కూడా ఉంటుందన్న గ్యారంటీ ఏం లేదు. ఈ శరీరం కూడా అంతే. బాగానే ఉన్నాడండి ఆయన, శుభ్రంగా ఎక్కడికి వెళ్ళాడు, ఇక్కడ తిరిగాడు, ఆ పనులు చేసుకొచ్చాడు, ఈ పనులు చేసుకొచ్చాడు, కాఫీ ఇవ్వమన్నాడు, టీవీ చూస్తూనే ఉన్నాడు, రిమోట్ చేతిలో పట్టుకున్నాడు, ఆయన కాఫీ తాగి గ్లాస్ పక్కన పెట్టాడు, తలకాయ పక్కకు వాల్చేశాడంటారు. ప్రాణం ఎప్పుడు వస్తుందో తెలియదు, ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు. వాన రాకడా ప్రాణం పోకడా అనేటువంటి దానికి కాల నిర్ణయం లేదు. ఇది చాలా జలబుద్బుదం, నీటి మీద ఏర్పడినటువంటి బుడగలాగా అశాశ్వతమైనటువంటిది ఈ శరీరం. దీన్ని పట్టుకొని అనిత్యము దేహమాశ్రిత్య నిత్యం త్వం మన్యసే హృది తస్మాదంతస్థితం మోహము త్యజ మూఢే విచారతః పతంగః అగ్నిము సమాగచ్చ పతత్యేవ స్వయం యథా. ఇది అనిత్యమైన శరీరం, దీన్ని పట్టుకొని నువ్వేమనుకుంటున్నావు? నిత్యమైనది నిత్యమైనది అని మనస్సులో బాగా దృఢంగా అనుకుంటున్నావు. భారతంలో ఒక ప్రశ్న ఉన్నది, ఏమిటంటే యక్షుడు ధర్మరాజును ప్రశ్నిస్తాడు, అయ్యా లోకంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏదైనా ఉందా అని అడిగాట. అడిగితే ఈ లోకంలో చాలామంది తన కళ్ళ ఎదురనే చచ్చిపోతూ ఉంటారు. అలా చచ్చిపోయేటువంటి వాళ్లను తన కళ్ళతో చూస్తూనే నేను మాత్రం చావను, శాశ్వతంగా బ్రతుకుంటాననుకుంటాడు ఈ మానవుడు. ఇంతకంటే ఆశ్చర్యం ఉందా? ఇంత ఇంతకంటే కిమతః ఆశ్చర్యం ఇదం ప్రభు, ఇంతకంటే ఆశ్చర్యం ఉందంటారు. కనుక మన కళ్ళ ఎదుటనే అనిత్యమైంది ఈ శరీరం అనేది అనుభవంతో చూస్తున్నాం. కుక్కలు చచ్చిపోతున్నాయి, పుల్లులు చచ్చిపోతున్నాయి, ఎలుకలు చచ్చిపోతున్నాయి, బంధువులు చచ్చిపోతున్నారు, అందరూ పోతున్నా నేను మాత్రం పోననుకోవడం ఎంత తెలివి తక్కువతనం. నిత్యం త్వం మన్యసే హృది, ఈ అనిత్యమైనటువంటి దేహంలో ఉండి ఈ దేహాన్ని నిత్యము నిత్యమని నీవు భావన చేస్తున్నావు. ఈ లోపల మనస్సుకు పట్టినటువంటి ఈ మోహాన్ని అతస్మిన్ తద్బుద్ధిర్మోహ, నిజమైన దాని యందు అబద్ధమని, అబద్ధమైన దాని యందు నిజమైనదన్న భావన ఉండడమే మోహం. అనిత్యమైన శరీరమునందు నిత్యమైనదన్న భావన కలిగి ఉన్నావు. ఈ మోహాన్ని విడిచిపెట్టు, బాగా విచారించు. ఎవరికి వాళ్లే ఆలోచన చేయాలి, ఒకరు చెప్పేది ఒకరు వినేది కాదు ఈ విషయం. మిడత నిప్పు చుట్టూరా తిరుగుతూ ఉంటుంది, మంట చుట్టూరా తిరిగి తిరిగి ఆ మంటల్లోనే పడి రెక్కలు కాలిపోయి శరీరాన్ని కోల్పోయి దగ్ధమై ప్రాణాలను కోల్పోతుంది. అలాంటిది ఈ శరీరం మృత్యు మధ్యంలో ఉన్నది, ఏ క్షణంలో మృత్యు వస్తుందో తెలియదు. అందువలన ఈ అనిత్యమైన దాని ద్వారా నిత్యమైన దానిని సంపాదించుకోవాలి. స్మర సత్యాత్మకం దేవం సర్వభూత దయానిధిం ధ్యానం కురు మహావిష్ణో పాద పంకజముత్తమం కామము క్రోధం భయము లోభం మోహం ద్రవ్యాభిలాషిణం త్యజ విష్ణుపదద్వంద్వం భజ భక్త్యాపి అనన్యయా. సత్యస్వరూపుడైనటువంటి సమస్త ప్రాణుల యందు దయారసం కలిగినటువంటి నారాయణ యొక్క దివ్యమైనటువంటి పాదారవింద ద్వంద్వాన్ని స్మరణం చెయ్యి, నారాయణ పాదద్వంద్వ ధ్యానం చెయ్యి. కామాన్ని విడిచిపెట్టు, క్రోధాన్ని విడిచిపెట్టు, భయాన్ని విడిచిపెట్టు, లోభాన్ని విడిచిపెట్టు, మోహాన్ని విడిచిపెట్టు. ద్రవ్యమును సంపాదించాలి, మూటగట్టాలి, దాచిపెట్టాలి అన్న ఈ దురాశను విడిచిపెట్టు. విష్ణుపద ద్వంద్వాన్ని నిరంతరము భక్తిపూర్వకంగా ఆశ్రయించి సేవ చెయ్యవే, అప్పుడు నీవు తరిస్తావని ఆ ముసలమ్మకు ఉపాయం చెప్పాడు. దీనికి సాధనలో మొదట ఉపాయం, ఇవాళే అన్నీ వదిలేయాలంటే ఒక్కరోజు వదిలేస్తాడా? అంటుకున్న బంక చాలా గట్టిగా అతుక్కున్నది, దాన్ని వదిలించుకోవాలంటే ముందు కొంచెం పెట్రోల్ పెట్టి కడగాలి, కిరసనాయిలు పెట్టి కడగాలి, ఆ తర్వాత మెల్లిగా నీళ్లు పెట్టి కడిగితే అప్పుడు ఎప్పుడో పోయినంత పోతుంది, మళ్ళీ మచ్చ మిగిలి ఉంటుంది. ఈ మచ్చ వదిలించుకోవడానికి కొంతకాలం పడుతుంది. కనుక ఇవాళ బురద అంటుకున్నది కదా, బురదైతే కాళ్ళు కడుక్కుంటే కాలు మీద కాలేసి పోతుంది, కానీ బంక అంటుకుంటే అట్లా పోతే. అందువలన ఇది ఒక జన్మది కాదు, ఎన్ని జన్మల నుంచి వచ్చిందో ఈ మోహం. దీన్ని వదలాలంటే అంత సులువైన మాట కాదు. ద్రవ్యాభిలాష అంత సులువైన మాట కాదు వదలడం. అందువలన సాధనలో ఉపాయం చెబుతున్నారు. కురుష్వ కార్తీక స్నానం భక్తిభావేన కేశవే యథా దానము తథా కార్యం కార్తికే చ అల్పమేవ చ. మొట్టమొదట కార్తీక మాసంలో స్నానం చేయాలి. ఇది ఎందుకు చెప్పారంటే స్నానం అనేది ఎప్పుడు చేయాలి అనేదాన్ని మనం మొదటి అధ్యాయంలో వివరంగా చెప్పుకున్నాం. ఇక్కడ విషయం, మనం పొద్దునే మనకు క్రమశిక్షణ ఉంది. అసలు ఎన్నింటికి నిద్ర లేవాలో తెలియాలి, ఎన్నింటికి నిద్రపోవాలో తెలియాలి. నిద్ర లేచిన తర్వాత ఒక టైం టేబుల్ ఉన్నది, ముందే పని, తర్వాతే పని, తర్వాతే పని, ఆ క్రమంలో చేసుకుంటూ వెళ్ళాలి. ధర్మాలన్నింటిలో మొట్టమొదటి ధర్మం స్నానం. స్నానం చేయకుండా ఏ పని చేసినా అది ఏనుగు మింగిన వెలగపండుతో సమానమని చెప్పారు పెద్దలు. అలాగనే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే స్నానం చేయాలంటే ఎప్పుడు చేయాలి ప్రశ్న, క్వశ్చన్ మార్క్ వస్తుంది. సూర్యోదయానికి ముందు అంటే ఆటోమేటిక్గా సూర్యోదయానికి ముందు నువ్వు నిద్ర లేవాలిగా. నక్షత్రాలుండగా చేసే స్నానం ఉత్తమ స్నానం అన్నారు. నక్షత్రాలుండగా దానికి ముందు లేవాలిగా, నక్షత్రాలుండగా స్నానాన్ని పూర్తి చేయాలి. ఈ లోపల దంతధావనాదులన్నీ అయిపోతాయిగా. అప్పుడు ఇంద్రియాలన్నీ మంచి అలర్ట్గా ఉంటాయి. నువ్వు మామూలుగా నిత్యకృత్యాలు చేసుకోవడానికి, పుణ్యకార్యాసక్తమైన చిత్తం కలిగించడానికి ఉపకరించేది అవుతుంది. అందువలన స్నానం అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ స్నానమునకు చెప్పినటువంటి సమయంలో చేయడం ఇంకా ముఖ్యం. కార్తీక స్నానము కురుష్వ భక్తిభావేన కేశవే యథా దానము తథా కార్యం. భక్తిభావంతో చేయాలి. దానము చేయమని శాస్త్రంలో ఏది చెప్పారో, ఎలా చేయమని చెప్పారో శాస్త్ర విధిని అనుసరించి అల్పమేవచ నువ్వు ఎంత చేశావు అన్నది దానం కాదు. గుమ్మడికాయ ఎంత బంగారం దానం ఎవరు చేస్తాడు? చెయ్యొచ్చు సంపన్నుడైనటువంటి వాడు. నీ దగ్గర చిన్న కాసున్నది, అదే దానం చేస్తావు. స్వల్పం చేశావా అధికం చేశావా అన్నది లెక్క కాదు. లక్ష తులసి దళాలతో నారాయణుని పూజ చేసినా సంతోషపడతాడు, ఒక్క దళంతో నారాయణుని పూజ చేసినా సంతోషపడతాడు. ఒక్క మారేడు దళంతో స్వామి శంకరుడికి సమర్పణం చేస్తే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారమేక జన్మం బిల్వం శివార్పణం. మూడు ఆకులు కలిగిన బిల్వదళాన్ని తీసుకుని వచ్చి అలా స్వామికి సమర్పణం చేస్తే, శివలింగం మీద పెడితే నీవు మూడు జన్మలలో చేసిన పాపం అవుతుందన్నారు. అది కోటి బిల్వాలతో చేశావనుకో ఇంకా ఎక్కువ పుణ్యం వస్తుంది. కానీ మొదటి బిల్వంలో రాని పుణ్యం చివరి బిల్వంలో వచ్చేదంటూ ఏమీ లేదు. అప్పుడు భక్తి ముఖ్యం, ఇప్పుడు భక్తి ముఖ్యం. ఒక దళం పెట్టేటప్పుడు మనస్సు నీ స్వాధీనంలో ఉంటుంది, భక్తిగా పెట్టగలుగుతావు. కోటి బిల్వాలను పూజ చేసేదాకా నీ మనస్సు స్వాస్థ్యం కలిగి ఉండాలంటే అంత సులువైన విషయం కాదు. కనుక తక్కువ చేస్తే దోషం తక్కువ ఉంటుంది, ఎక్కువ చేస్తే విస్తృతమైన ఫలం ఉంటుంది. కానీ ఈ శ్రద్ధా విశ్వాస భక్తి భావములు శాశ్వతంగా స్థిరంగా నిలిచి ఉండాలి. అందువలన అల్పమైనా సరే శాస్త్రంలో చెప్పిన ప్రకారం దానం ఆచరించాలి. దీనిలో కూడా మహాత్ముడైనటువంటి యోగ్యుడైన బ్రాహ్మణునకు ప్రయత్నపూర్వకంగా దీపదానాన్ని గనక ఆచరించినట్లయితే జన్మాంతర కృతములు ఈ జన్మలో కాదు, పూర్వజన్మలో ఆ పూర్వజన్మలో చేసినటువంటి పాపములన్నీ కూడా నశిస్తాయి, సందేహపడవలసినటువంటి అవసరం లేదు సుమా అని చెప్పారు. ఈ బ్రాహ్మణోత్తముడు రంగక్షేత్రానికి బయలుదేరి వెళుతూ వెళుతూ మార్గమధ్యంలో ఈ ముసలమ్మకు ఉపాయం. ఆయన దారిని ఆయన శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళారు. ఆ చెప్పిన మాటలన్నీ విన్నది, ఆశ్చర్యం పొందింది. అంటే మనకు తెలియక కొన్ని తప్పులు చేస్తాం, తెలిసిన తర్వాత దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయడం అది ఉత్తమ సంస్కారం కలిగినటువంటి వారి యొక్క లక్షణం. జీవితకాలమంతా డబ్బు సంపాదించడమునందే ఆసక్తి కలిగినటువంటి ఈ ప్రాణి ముసలమ్మ వెంటనే ఆశ్చర్యపడింది. ఇంతకాలం నే బ్రతికిన బ్రతుకు ఇదా? సూర్యోదయం నుంచి సాయంకాలం ఐదు గంటల సమయం అయింది. ఈ పొద్దు వెళ్ళి సూర్యభగవానుడు అస్తాద్రిలో పడుతున్నాడు. అంటే చావుకు సిద్ధంగా ఉన్నటువంటి దశ ఈ దశ. ఇప్పుడైనా పుణ్యం సంపాదించుకోకపోతే ఇక జీవితంలో పుణ్యం సంపాదించుకునేది ఎప్పుడు అని పశ్చాత్తాపం కలిగి ఆమె వర్తిని తయారు చేసి కార్తీక మాసంలో చక్కగా స్నానమాచరించి దీపదానం చేసింది, విష్ణు పురాణం విన్నది, పురాణ శ్రవణం చేసింది, నారాయణుని పూజను చక్కగా చేసింది. నెల రోజులు అయిన తర్వాత కార్తీక మాస సమారాధనాన్ని తనకు శక్తి భగవంతుడు ఇచ్చిన తప్పు సంపాదించింది బాగానే ఉందిగా, ఈ సొమ్మంతా విడుదల చేసింది. ఎందుకంటే తన తర్వాత అనుభవించే వాళ్ళు ఎవరూ లేరు. కోట్ల కోట్లు ఆస్తి సంపాదించి ఏం చేస్తావు కనుక అది దానమో ధర్మమో చేస్తే అది వచ్చే జన్మకైనా ఉపకరిస్తుంది, దాచిపెట్టుకున్నట్టు నిధి నిక్షేపంలాగా. అలాగనే చేసింది. చేసిన తర్వాత కొంతకాలం అయ్యేటప్పటికీ శీతజ్వరం వచ్చింది. శీతజ్వరం అంటే కడుపులో ఓ రకమైన అదును పుడుతుంది. ఈ చలికి స్నానాలు చేసి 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 ఈ శీతజ్వరం ఏర్పడి కుక్షిరోగం ఏర్పడింది, తప్పించిపోయింది. అంటే ఇహలోకంలో తాను చేసిన దుష్పాపముల యొక్క ఫలం ఇక్కడే అనుభవించడం అయిపోయింది. దుఃఖంతో కనుల వెంట కన్నీరు గారుతున్నాయి, బంధువులు లేరు, సుతులు లేరు. ఇటువంటి స్థితిలో మరణాన్ని పొందింది. మరణం పొందిన తర్వాత దానాది సపిండీకరణాంతరూపమైన కర్మ చేస్తారు బాధ్యత కలిగినటువంటి వాళ్ళు. బాధ్యులు ఎవరు లేరు, శవాన్ని ఏం చేశారో తెలియదు. ఈ శరీరాన్ని విడిచిపెట్టగానే ఆ ముసలమ్మ ఉత్తమమైనటువంటి పుణ్యలోకానికి చేరింది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు కథనంతటినీ కూడా వివరించి చెప్పారు. కార్తీక మాసంలో స్నానము పుణ్యము, విష్ణు పూజ పుణ్యము, అలాగనే బ్రాహ్మణ సమారాధన పుణ్యము, దానం చేయడం పుణ్యం, అందున దీపదానం చాలా విశిష్టమైనటువంటిది అనే విషయాలను మనకు సమగ్రంగా ఈ అధ్యాయం ద్వారా చెప్పి, తస్మాత్ కార్తీక మాసే తు దీపదానం విశిష్యతే జ్ఞానాజ్ఞానకృతం పాపం కార్తికే దీపదానతః నశ్యంతి నాత్ర సందేహగ శంకరేణ ఉదితం పురా. కనుక మహారాజా, కార్తీక మాసంలో దీపారాధనం దీపదానం చాలా శ్రేష్టములైనటువంటివి. తెలిసి చేసిన తెలియక చేసినటువంటి పాపములన్నీ ఈ దీపాన్ని దానం చేయడం ద్వారా అవి తొలగిపోతాయి, సందేహం లేదు. ఇది ఎవరు చెప్పారు? శంకరేణ ఉదితం పురా. మొట్టమొదటి అధ్యాయంలో ఒక మాట అంటారు, మహాదేవ మహాదేవేన పార్వత్యై, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు ఈ విషయమని. ఇక్కడేమంటున్నారు? శంకరేణ ఉదితం పురా. శంకరుడు చెప్పారంటే పార్వతీదేవికి ఈ దీపదాన వైశిష్ట్యాన్ని వివరించి చెప్పారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తున్నది. ఇది చాలా రహస్యమైనటువంటి కథ. నేను ఎక్కడో సంపాదించి తెచ్చుకొని నీకు వినిపించి చెబుతున్నాను. ఈ కథను విన్నంత మాత్రం చేత మానవుడు జన్మ సంసార బంధనముల నుండి తాను విముక్తుడవుతాడు, సందేహపడవలసినటువంటి అవసరం లేదు సుమా అని జనక మహారాజునకు వశిష్ఠ మహర్షి అధ్యాయ కథలు వినిపించినట్లుగా సూత మహర్షి శౌనకాది మహర్షులకు ఈ కథను వినిపించారు. అనంతర కథ రేపు చెప్పుకుందాం. ఈ రోజుకు సెలవు.